సినిమాలు బాగా చూసేదాన్ని. మా మమ్మీ డాడీ కూడా సినిమాలకు పంపించేవాళ్ళు. నేను ఇంటర్వెల్ వస్తుంది కదా, విశ్రాంతి అనగానే చిన్నప్పుడు కదా, తెలియదు కదా, ఏం చేసేదాన్ని, అయిపోయింది అనుకుని మా తమ్ముళ్ళని కూడా తీసుకుని ఇద్దరం కలిసి ముగ్గురం కలిసి పక్కనే మా డాడీ షాప్ పక్కనే ఉండేది సినిమా హాల్, వెళ్ళిపోయేవాళ్ళం. ఇంటికి వెళ్ళి మా నాన్న అయిపోయింది నాన్న సినిమా అంటే, ఇంకా టైం అవ్వలేదు ఎట్లా అయింది, లేదు నాన్న విశ్రాంతి అని వచ్చింది అంటే చెప్పేవాళ్ళం. చెప్తే ఇక మా డాడీ ఏ ఇంటర్వెల్ వచ్చేసరి మళ్ళీ వెళ్ళండి మళ్ళీ చూసిరండి అని మళ్ళీ పంపించేవాళ్ళు. అంత పిచ్చి సినిమాలంటే, అంటే అంత ఇంట్రెస్ట్గా వెళ్ళేవాళ్ళు. మా పేరెంట్స్ తెలియక అలా పంపించేవాళ్ళు. అలాంటి నన్ను ఎప్పుడైతే ప్రభు దర్శనము కలిగిందో, ప్రభు నా హృదయాన్ని ఎప్పుడైతే మార్చాడో, ఇంకా అసలు సినిమాలు చూడకూడదని తీర్మానం చేసుకున్నాను నేను. చిన్న వయసులో, దాదాపు 17 ఏజ్లో, 17-18 ఏజ్లో నేను కాలేజ్ నుంచి కాలేజ్ కరీంనగర్ నుంచి వెస్ట్ గోదావరి పాలకొల్లుకి వెళ్ళాలి. ఆ పాలకొల్లుకి వచ్చే వరకు ఎంత నీతిగా ప్రభువు నా హృదయాన్ని మార్చాడంటే అసలు కనీసం పోస్టర్ కూడా చూడకూడదు అనే హృదయంను దేవుడు నాకు అనుగ్రహించాడు. నేను కరీంనగర్ నుంచి ట్రైన్ ఎక్కాలి, బస్సులు ఎక్కాలి, ఇన్ని ఎక్కాల్సి వచ్చిన ఒక్క పోస్టర్ కూడా చూడకుండా ఉండేదాన్ని. దేవుడు అద్భుతంగా అలాంటి హృదయాన్ని ప్రభు నాకు ఇచ్చినప్పుడు నేను అనుకున్నాను దేవుడు నన్ను ఆశీర్వదించబోతున్నాడు అని అనుకుంటా ఉన్నాను. దేవుడు అక్కడ నన్ను అక్కడి నుంచి ఇంకా అయిపోయింది అక్కడ వరకే అన్నట్టుగా అనలేదు, కానీ అక్కడ నుంచి తన సేవకురాలుగా ఏర్పరచుకున్నాడు, తన సేవకు పిలుచుకున్నాడు, తన సన్నిధానంలో నిలబడే భాగ్యం ప్రభు నాకు అనుగ్రహించాడు. నాకు ప్రతిఫలం ఇస్తానే వస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఎన్నో వాక్యంలో రాయబడి నీతిమంతులకి కలుగు ఆపదలు అనేకములంట, యెహోవా వాటన్నిటిలో నుంచి తప్పిస్తాడు అనే మాటలు రాయబడింది. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును అనే మాట రాయబడింది. ఆ విధంగా ప్రభువు నా జీవితంలో కూడా మరి అనేక శ్రమలు శోధనలు వస్తున్నా కూడా దేవుడు వాటన్నిటిలో నుంచి తప్పించుకుంటూ ఇదిగో దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. దేవుడు నాకు ఎంతో నెమ్మదిని అనుగ్రహించాడు. నాకు అనిపిస్తుంది దేవుడు నన్ను ఇంకా దీవించబోతున్నాడు అనిపిస్తుంది. ఈరోజు నువ్వు నిరాశ పడవసరం లేదు, దిగులు పడవసరం లేదు, చింత పడవసరం లేదు. నువ్వు నీతిగా నడవడానికి తీర్మానం చేసుకో. నీతిగా నడవడానికి నువ్వు సిద్ధపడి ముందుకు వెళ్తా ఉండు, ముందు ముందు అడుగులై.
ముందు ముందుకి అడుగులు వేస్తూ ఉండు. పాపం చేయడానికి అడుగులు వేసాం ఒకప్పుడు, కానీ ఇప్పుడు నీతి కొరకు అడుగులు గట్టిగా వేయడం నేర్చుకోవాలి. ఆ విధంగా చేసినప్పుడు దేవుడు ప్రతిఫలం మనకు అనుగ్రహిస్తాడు. Praise lord, హల్లెలూయా. దేవుడు తప్పకుండా ఒక ఉన్నతమైన ఆశీర్వాదాల గుండా మనల్ని నడిపిస్తాడు. ఎంతమంది నమ్ముతున్నారండి? Praise lord, హల్లెలూయా. ఒక చోట రాయబడి ఉంటుంది, ఆయన సిలువలో శాపగ్రస్తుడిగా ఎందుకు సిలువలో ఒక వ్రేలాడాడు శాపగ్రస్తుడిగా అంటేనంట, మనల్ని ఆశీర్వాదానికి వారసుల్ని చేయాలన్నట్ట. Praise lord, హల్లెలూయా. ఇంకో మాట కూడా మనకు బాగా తెలిసిన మాట ఏంటంటే, మనల్ని ధనవంతులు చేయడానికి ఆయన దరిద్రుడయ్యాడు అని. ఈ రోజున నువ్వు ఏ విషయాల్లో కూడా బలహీనంగా ఉండనవసరం లేదు, నువ్వు దరిద్రపు స్థితిలో ఉండనవసరం లేదు, నువ్వు ఏ విషయంలో కూడా ఒక దిగజారిన స్థితిలో ఉండనవసరం లేదు. కానీ నువ్వు ఆయన వైపు చూస్తూ నువ్వు విశ్వాసంతో పరిశుద్ధతను కలిగి ముందుకు వెళ్తా ఉన్న కొలది దేవుడు నిన్ను నిజంగా ఉన్నతంగా ఆశీర్వదిస్తూ ఉంటాడు. Praise lord, హల్లెలూయా. నిజంగా చెప్తున్నాను, ఒకప్పుడు నా హృదయం అస్సలు నెమ్మదిగా ఉండేది కదా, కలవరంతో ఉండేది, దిగులుతో ఉండేది, భయంతో ఉండేది, రకరకాలుగా ఉండేది నా హృదయం. కానీ ఎప్పుడైతే దేవా ఏది ఏమైనా నీ కొరకే నేను బ్రతుకుతాను, పరిశుద్ధతను వైపే నేను అడుగులు వేస్తానని తీర్మానం చేసుకున్నాను, నిజంగా దేవుడు నాకెంతో నెమ్మదిని ఇచ్చాడు. నీతిమంతులకేనంటండి నెమ్మది. ఎవరికి నెమ్మది? Praise lord, హల్లెలూయా. ఎవరికి నెమ్మది చెప్పాలి? నీతిమంతులకే నెమ్మది కలుగుతుంది. Praise lord, hallelujah.